Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మండలంలోని బ్రాహ్మణకాకాలోని పిల్లివాగు ఆక్రమణను తొలగించాలని రైతులు కోరుతున్నారు. బ్రాహ్మణకాక నాయుడు చెరువు, పేరపనాయుడు చెరువుల కలుజులు ఈ వాగు గుండా ప్రవహించాల్సి ఉంది. అయితే ఈ పిల్లివాగు పక్కన కొంతమంది రైతులు ఆక్రమణలు చేయడంతో వాగు కుచించుకుపోయింది. దీంతో దాదాపు 300 ఎకరాల వరి నాట్లు మునిగిపోగా మరో 300 ఎకరాల నారుమడులు నీటిలో మునిగాయి. పొలాలన్నీ చెరువులను తలపిస్తున్నాయి. గత 10 సంవత్సరాల క్రితం వాగు ఆక్రమణకు గురై ఉంది. అప్పటి నుంచి ప్రతి ఏడాది వర్షాలు ఎక్కువైన సమయంలో ఈ వాగు పరిధిలోని రైతులకు చెందిన పంట పొలాలు పూర్తిగా దెబ్బతింటున్నాయి. ప్రతి ఏడాది పంటలు సాగు చేస్తున్నా తమకు నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. గతంలో ఎన్నిసార్లు వాగు ఆక్రమణలు తొలగించాలని రెవెన్యూ అధికారులకు మొరపెట్టుకున్నా ఫలితం కనిపించడం లేదు. అలాగే ఇరిగేషన్ అధికారులకు గతంలో వాగు విస్తీర్ణం ఎంత ఉందో సర్వే చేయించి ఆక్రమణలను తొలగించాలని, వాగును తవ్వించాలని కోరినా వారు పట్టించుకున్న దాఖలాలు లేవని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వాగు ఆక్రమణలు తొలగించి వాగును గతంలో ఉన్న మాదిరిగా చేయాలని బాధిత రైతులు కోరుతున్నారు. ప్రస్తుతం రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు నీట మునిగిన పొలాలను పరిశీలించి వాస్తవాలు తెలుసుకుని రైతులకు అండగా నిలవాలని వారు కోరుతున్నారు. అలాగే వ్యవసాయ శాఖ సిబ్బంది నీట మునిగిన పొలాలను పరిశీలించి నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా బాధిత రైతులు నీట మునిగిన పొలాల వద్ద తమ గోడును వెళ్లబుచ్చుకున్నారు.
అందరికీ నమస్కారం. ఇది మాది బ్రాహ్మణకాక గ్రామం, జల్లింక మండలం, ఉదయగిరి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా. బ్రాహ్మణకాక గ్రామంలో పేరపనాయుడు చెరువు, నాయుడు చెరువు కలుజు వాగు ఆక్రమణలో ఉన్నది. ఆ వాగు ఆక్రమణలో ఉన్నది. ఆక్రమణ వచ్చిపోను ఆ రెండు కలుజులు వాగు నీళ్లు, కలుసుల నీళ్లు ఒక చిన్న పంట కాలువ ద్వారా పోవాల్సి వస్తుంది. ఆ వాగు చాలా విస్తీర్ణంలో ఉండింది గత 10 సంవత్సరాల కిందట. ఆ వాగునంతా ఆక్రమించేసి చిన్న కాలువలాగా తయారు చేసిన దానివల్ల కొన్ని వందల ఎకరాలు నీట మునిగి వరి నాట్లు కానీ నార్లు మునిగిపోయి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదే విధంగా పోయిన సంవత్సరం కూడా ఉన్నప్పుడు మేము అప్పుడు ఉన్న ఎంఆర్ఓ దృష్టికి తీసుకొచ్చి, ఏఓ దృష్టికి తీసుకొచ్చి మేము చూపించడం జరిగింది, వాళ్ళ విన్నవించుకోవడం జరిగింది. కానీ అప్పుడు ఎంఆర్ఓ కానీ స్పందించి కానీ ఉండుంటే ఇవాళ ఈ దుస్థితి వచ్చేది కాదు. కేవలం దాన్ని అప్పుడు ఎంఆర్ఓ స్పందించకపోవటం వల్ల ఈ సంవత్సరం కూడా ఇదే పరిస్థితి దాపరించడం జరిగింది. రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని ఇప్పుడున్న ఎంఆర్ఓ అన్న స్పందించి, రెవెన్యూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్పందించి ఈ ఆక్రమణలు ఎంఆర్ఓ గారు స్పందించి ఆక్రమణలు తొలగించి దాన్ని వెడల్పు చేస్తే ఈ నీట మునిగేది లేకుండా ఉంటుంది. దయవుంచి ఎంఆర్ఓ గారు దీన్ని సహకరించి దీన్ని ఆక్రమణలు తొలగించవలసిందిగా కోరుచున్నాం.
జలదంకి మండలం బ్రాహ్మణక్రాక గ్రామం పిల్లివాగు మొత్తము రోడ్లు ఆక్రమించేసి వాటర్ పోకుండా పొలాలు మొత్తం నీట మునిగిపోయి నార్లు పోయి పొలాలు మొత్తం ఇబ్బంది పడుతున్నాం రైతులని. ఇందుకు గాను మాకు ఈ సర్వే నెంబర్లో మొత్తం శివాయి భూమి ఎంత ఆక్రమించుకోమన్నారో రైతులు మొత్తము, అది మాకు ఎంఆర్ఓ గారు ఈ ల్యాండ్ ఎంత ఉందో సర్వే చేసి ఈ రైతులకు ఇబ్బందులు లేకుండా వాగు తవ్వవలసిందిగా కోరుచున్నాము. ఈ వాగు కారణంగా మొత్తము 300 ఎకరం నీట మునిగి ఇక 400 ఎకరము నార్లు దెబ్బతినిపోయి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం రైతులని. దీని మాకు ఈ ఎంఆర్ఓ గారు సహకరించకపోతే మేము ప్రతి సంవత్సరము సుమారు 60-70 లక్షల రూపాయలు నష్టపరిహారం అయిపోతూ ఉంది రైతులకి. దీనిని గమనించి మాకు మీరు దయ ఉంచి ఈ సర్వే నెంబర్లు మొత్తం ల్యాండ్ ఎంత ఉందో వాగు సర్వే చేసి మాకు ఈ వాగుని మొత్తం తవ్వవలసిందిగా కోరుతున్నాము.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.